గాజువాక మండలం అగనంపూడి ఆర్ఈసీఎస్ సెక్షన్ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల పరిష్కార న్యాయవేదిక ఏర్పాటు చేసిన విశ్రాంతి న్యాయమూర్తి డాక్టర్ బి సత్యనారాయణ మాట్లాడుతూ విద్యుత్ వినియోగదారులు తమ ప్రాంత పరిధిలో ఉన్న అధికారులను సంప్రదించాలి. అలాగే one nine one two toll free నంబర్కి ఫిర్యాదు చేయాలి. అలా చేసిన తరువాత సంస్థ సిబ్బంది నిర్లక్ష్యం వహించి వినియోగదారులను ఇబ్బంది కలిగించే విధంగా మరియు సమస్యను పరిష్కరించకుండా కాలయాపన చేసినప్పుడు ఆ వినియోగదారులు సిజిఆర్ఎఫ్ దృష్టికి తీసుకువచ్చినట్లయితే సత్వరమే న్యాయం చేస్తామని అన్నారు. ఈ వేదిక రెండు వేల మూడు సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందని ఏపీఈపీడీసీఎల్ పరిధిలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలోని తూర్పు, పశ్చిమ జిల్లాలోని విద్యుత్ వినియోగదారుల విద్యుత్ పంపిణీ వ్యవస్థలో ఎదురయ్యే సేవా లోపాలను పరిష్కరిస్తామని అన్నారు. పై జిల్లాల నుండి ఏడు వేల ఏడు వందల పదమూడు ఫిర్యాదులు అందాయని, వాటిలో ఏడు వేల ఐదు వందల ఎనభై మూడు పరిష్కరించామని, పెండింగ్ నూట ముప్పై ఉన్నాయని అన్నారు. ఏపీఈపీడీసీఎల్ కశింకోట డివిజన్ ఈఈ రామకృష్ణ మాట్లాడుతూ మెరుగైన సేవలు అందించడమే మా ధ్యేయమని, మా సిబ్బంది నిర్లక్ష్యం కానీ విద్యుత్ వినియోగదారులకి సరిగ్గా సేవలు అందని పక్షంలో వారు సీజీఆర్ఎఫ్కి ఫిర్యాదు చేయడానికి విద్యుత్ వినియోగదారుల సౌలభ్యం కోసం ఈ వేదిక అగనంపూడిలో ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఏడీసీ చైర్మన్ బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ అగనంపూడి పునరావాస కాలనీలో విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాటు చేయాలని, లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించాలని, సోలార్ పవర్ ఏర్పాటుకు తగు చర్యలు తీసుకోవాలని, విద్యుత్ బిల్లులో అధిక ఛార్జీలు వేయడం వలన వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారని, కసింకోట డివిజన్లో ఉన్న అన్ని కేటగిరీల ఉద్యోగాలను ప్రక్షాళన చేయాలని కోరారు. అగనంపూడి సెక్షన్ డిపిఈ దాసరి శివశంకర్ ప్రసాద్ సభాధ్యక్షతన C G R F members S Haribabu, Y Sridhar Kumar, A E Jayanthi Lakshman Kumar, B L V Naidu, C G R F chairman B సత్యనారాయణకి విద్యుత్ వినియోగదారులు ఫిర్యాదులు అందజేశారు.
C G R F consumer grievance redressal forum ఈ కార్యాలయం ఏపీఈపీడీసీఎల్ విశాఖపట్నం ప్రధాన కార్యాలయం నందు ఉంది. మీకు ఏమైనా విద్యుత్ పరమైనటువంటి అపరిష్కృతమైన సమస్యలు ఏమైనా ఉంటే మీరు నేరుగా కార్పొరేట్ కార్యాలయానికి, ఏపీఈపీడీసీఎల్ విశాఖపట్నం కార్యాలయం నేరుగా విచ్చేసి అక్కడికి వచ్చి నేరుగా కూడా కంప్లైంట్ అవ్వచ్చు. లేని ఎడల చైర్పర్సన్ గారి మెయిల్ ఐడి కూడా ఉంది. ఆ మెయిల్ ఐడికి కూడా మీరు మీ అపరిష్కృత సమస్యలు ఏమైనా ఉంటే తెలియపరచవచ్చు. దాంతోపాటు పోస్ట్ ద్వారా కూడా తమ సమస్యలు ఏమైనా ఉన్నా తెలియపరిస్తే మీ సమస్యలు ఇక్కడ అలాగే మీకు టెలికాన్ఫరెన్స్ ద్వారా కానీ లేదా నేరుగా కానీ పిలిపించి అక్కడే న్యాయ
కాల్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీకు ఎప్పుడు కరెంటు సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మీరు వన్ నైన్ వన్ టూ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే వాళ్ళు ఆ గ్రీవెన్స్ నోట్ చేసుకుంటారు. నోట్ చేసుకొని సంబంధిత ఏఈ గారికి, లైన్మెన్కి కూడా వాళ్ళు పంపించి అవి రెక్టిఫికేషన్ అయ్యేంత వరకు కూడా మేము ఫాలోఅప్ చేసి అది పూర్తి అయిన తర్వాత మళ్ళీ వినియోగదారులకు ఫోన్ చేసి అయ్యా మీ యొక్క సమస్య పరిష్కారం అయిందా లేదని చెప్పి అడిగి అప్పుడు దాన్ని క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాంటి ఏర్పాటు కూడా మనం ఈపీడీసీలో చేసాం. మరి సేవల్లో నాణ్యత కానీ ఏదైనా లేట్ కానీ జరిగినట్టయితే మీరు ఎవరైనా మరి మన చైర్మన్ గారికి మీరు కంప్లైంట్ చేసినట్టయితే దానికి కారణాలు ఏంటనేది ఆయన పరిశీలన చేసి దానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటారు. ఎవరైనా పనిచేయకపోయినట్టయితే యాక్షన్ తీసుకోవడానికి కూడా మరి చైర్మన్ గారికి అధికారాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఇది ఒక చక్కనైన వేదిక. ఈ వేదిక మీరందరూ కూడా వినియోగించుకోవచ్చు. అలాగే ఈరోజు మీరు పర్సనల్గా వచ్చి స్వయంగా మీరు చైర్మన్ గారికి మీ గ్రీవెన్స్ తెలియజేశారు. భవిష్యత్తులో కూడా మీకు ఏమైనా గ్రీవెన్స్ ఉన్నట్టయితే మరి మన చైర్పర్సన్ గారు మెయిల్ ఐడి కూడా మేము ఇవ్వడం జరిగింది మీకు. ఆ మెయిల్కి మీరు ఏదైనా మెయిల్ చేసినట్టయితే ఆయన తప్పకుండా దాన్ని పరిశీలన.
వేరే డిపార్ట్మెంట్ కూడా కావచ్చు. సో ఇలాగా ఇద్దరి మధ్య తగాదా వచ్చినప్పుడు మూడో వ్యక్తి ఎవరనేటువంటిది కూడా ఇంటర్ఫీరెన్స్ అనేది అవసరం అవుతుంది. సో అలాంటి విషయాల్లో డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. సో దాన్ని సాల్వ్ చేయాలంటే ఏం చేయాలండి? సర్వే చేయాలి. తర్వాత సివిల్ కోర్టుకు వెళ్ళి ఆ స్థలం ఎవరిదనేది నిర్ధారణ చేసుకోవాలి. సో సివిల్ డిస్ప్యూట్ ఉన్న కేసుల్లో మేము దానిలో ఎంటర్ కాము. ఇద్దరు వ్యక్తుల మధ్య సివిల్ డిస్ప్యూట్ ఉంది, పోలు నాది నాది అని ఇద్దరు ఆ స్థలం గురించి ఇద్దరు కొట్లాడుకుంటారు అనుకోండి, దాన్ని డిసైడ్ చేయాల్సిన రైట్ పర్సన్ ఎవరు, రైట్ అథారిటీ ఎవరంటే కోర్టు, సివిల్ కోర్టు. సో దానిలో మాకు కూడా అధికారం ఉండదు. ఎందుకంటే కన్జ్యూమర్ సంబంధించిన గ్రీవెన్సెస్, కరెంటు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడానికి మేము ఉన్నాం. కానీ ఈ భూ తగాదాలకు సంబంధించి కానీ, ఈ స్థలాలకు సంబంధించి కానీ, లేకపోతే ఇంకేదైనా సైట్ సంబంధించి కానీ వ్యవహారం ఇద్దరి మధ్య ఏదైనా ఉంటే, అలాగే ల్యాండ్ లార్డ్ టెనెంట్ తగాదాలు ఉంటే మేము దానిలో తలదూర్చాం. ఇప్పుడు ఆయన వచ్చారు, నేను అద్దెకుంటున్నానండి, చేయాలి, ఆ యొక్క హియరింగ్ అనేది కండక్ట్ చేస్తాం. మీరు చెప్పింది వారు చెప్పింది డాక్యుమెంట్స్ వాళ్ళు వీళ్ళు కూడా చూసి ఆర్డర్ అనేటువంటిది చెప్పడం జరుగుతుంది. మీరు ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన అరవై రోజుల్లో ఆర్డర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం మేము. అయితే ఇక్కడ చాలా మటుకు ఏమవుతుందంటే విషయాలు మీరు పూర్తిగా చెప్పరు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పూర్తిగా చెప్పకుండా కొన్ని సప్రెస్ అవడం కానీ కొన్ని మిస్ అవడం కానీ జరుగుతున్నాయి. వివరం అనేదిగా పూర్తిగా రాస్తే కొంచెం బాగుంటుందని చెప్పి బోత్ పార్టీని చెప్పడం జరిగింది. ఇది మాది కోర్టు, ఇది ఒక దృష్టిలో పెట్టుకోండి, ఇది కోర్టు. ఇప్పుడు మేము ఉన్నటువంటి ఇక్కడ హరిబాబు గారు, మేము ఇక్కడ కూడా కోర్టు సంబంధించినటువంటి దానిలో జడ్జెస్ అన్నమాట. మీరంతా ఏమనుకుంటారు, మేము కూడా డిపార్ట్మెంట్ వాళ్ళే అనే వ్యూలో ఉంటారు. మేము డిపార్ట్మెంట్ కాదు. కంప్లైంట్ ఏఈ గారికి ఇస్తే ఏఈ గారి దగ్గరికి వెళ్తుంది, ఏడీకి ఇస్తే ఏడీ, ఈకి ఇస్తే ఈ, లేకపోతే సీఎండీ గారికి సీఎండీకి వెళ్తుంది. చైర్పర్సన్ అంటే నాకు వస్తుంది. సో మేము మా పరిధి వేరు.
మీరు చెప్పుకోవచ్చు. అయితే ఓరల్గా మటుకు మేమే ఎంటర్టైన్ చేయము. ఓరల్గా మీరు చెప్పదలుచుకుంటే చెప్పి రాపిచ్చి సంతకం పెట్టించుకుంటాం. మళ్ళీ మేము ఒకవేళ మేము రాయలేని వాళ్ళు అండి, మేము చెప్తామంటే మీరు చెప్పేది రాయించుకుని మీ సంతకం పెట్టించుకుని ఆ కంప్లైంట్ చూస్తాం. సో కోర్టుకి ఏం కావాలి? సాక్ష్యం కావాలి. సాక్ష్యం కావాలంటే ఓరల్ ఎవిడెన్స్ ఉంటుంది, డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్, ఇప్పుడు ఇవన్నీ కూడా సెల్ ఫోన్ అయినా వచ్చింది దానిలో ఎవిడెన్స్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాలి. ఇప్పుడు ఒక ఆయన వచ్చారు, పోల్ షిఫ్టింగ్ అని అడిగామండి, పోల్ షిఫ్ట్ చేశారండి, దాని కనెక్షన్ ఇవ్వడానికి ఏమో ఇబ్బంది పెడతారు అంటే కారణం ఏంటంటే డిపార్ట్మెంట్ అడిగితే ఇంకొక ఆయన కూడా ఆపోజిట్ పార్టీ ఉంటాడు కదా, అతను కంప్లైంట్ ఇచ్చాడు, ఈ స్థలం మా స్థలం మీరు పోల్ వేసారు కాబట్టి తీసేయండి అని అతను పెట్టాడు. సో దాన్ని తేల్చాలంటే ఏం చేయాలి? డిపార్ట్మెంట్ వాళ్ళు చేయడానికి వాళ్ళ పరిధిలోది కాదు. ఎందుకంటే పోల్కు సంబంధించినటువంటి ప్లేస్ నిర్ధారణ చేయాలంటే రెవెన్యూ వాళ్ళే చేయాలి, లేకపోతే జీవీఎంసీ వాళ్ళు చేయాలి. సో థర్డ్ పార్టీని అంటే మీరు ఇక్కడ ఉండే వాళ్ళు వాది ప్రతివాదితో పాటు మూడో పార్టీ కూడా నేను యాడ్ చేసుకునే పరిస్థితి వస్తుందన్నమాట. అది జీవీఎంసీ అవ్వచ్చు.
జరుగుతుంది. ప్రకృతి పరంగా ఉరుములు అయ్యి వచ్చినప్పుడు పోతే మనం ఏం చేయలేం. కానీ ఈ ప్రత్యేకంగా ఈ విద్యుత్ వినియోగించేటప్పుడు లో వోల్టేజ్ వల్ల పోవడం వల్ల చాలామంది బాధపడుతున్నారు. అదొకటి సెర్చ్ చేయాలి. ఇటువంటి వినియోగదారులకు ఈ రోజున ఇది పెట్టి ఈ గారు ప్రచారం, తర్వాత స్టాఫ్ ప్రచారం, లోకల్ లీడర్స్ కూడా న్యూస్లో వచ్చి బాగా ఉంది. ఈ ఇటువంటి సద్వినియోగం చేసుకున్నారు. ఇదే విధంగా వాళ్ళు ఇప్పుడు గాలిలో ఉన్నారు. ఆఫీస్కి వెళ్ళడం, కనబడడం, వెళ్ళిపోవడం. వాళ్ళకి అసలు సర్వీస్లో ఉన్నారా? ఒకవేళ ఆ ప్రయాణంలో కానీ ఏమన్నా యాక్సిడెంట్లు అయితే వాళ్ళని వర్కర్గా మీరు గుర్తిస్తారా అనే దాని మీద వాళ్ళు వాళ్ళు కుటుంబం అయోమయంగా ఉంది. గత నాలుగు నెలల నుండి అలాగే వెళ్తున్నారు. కనీసం రిటైర్డ్ అయిన సంతోషం కూడా లేదు. ఇంకా కొనసాగుతున్నామని ఆలోచన కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉన్నది.
బిల్లు ఎక్కువ వచ్చేస్తుంది, ట్రూఅప్ ఛార్జెస్ అని చెప్పన్నారు. నేను చెప్పాను, నేను కడతాను, నేను టెనెంట్నే ఒకసారి అద్దెకుంటున్నాను, నేను కూడా కడుతున్నాను బాబు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో వాటిని కరెంట్ ఇప్పుడు మీరు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటంటే కట్టాలి మరి తప్పదు, రూల్ అది. దానికి సంబంధించినటువంటి లా అనేది అమెండ్ అయింది, పర్మిషన్ తోటి వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. అది ఏదంటే మీ ఓనర్ టెనెంట్ మాట్లాడుకోండి, బాబు నేను ఉండలేదు, నా కరెంట్ నేను కడతాను, పాత నువ్వు కట్టుకోని చెప్పి ఆ ఓనర్తో మాట్లాడుకుని ఆ అమౌంట్ ఏదో దానిలో అద్దె ఇచ్చేదాన్ని తగ్గించుకోండి. అలా మీరు ఏదైనా మాట్లాడుకుంటే కొంత వెసులుబాటు అవుద్ది. మీరు వాడింది మీరు కడతారు, మీరు వాడిన దాన్ని ఓనర్ కట్టుకుంటాడు. అట్లా ఏదైనా మాట్లాడుకుంటే బెటర్. అంతేగాని ఈయన వచ్చి నేను కట్టనంటే ఈ కరెంట్ పవర్ కట్ చేసేస్తారు. సో ఇట్లాగా ఇంటర్ఫీరెన్స్ అనేటువంటి కొన్ని కొన్ని ఉంటుంటాయి. అవన్నీ కూడా కొంచెం అవగాహన చేసుకుని మాకు సహకరించాలని కోరుతున్నాం. అలాగే కోర్టులో కేసులు ఉంటే కనుక ఆ కేసులు కూడా మేము టేకప్ చేయం.
సంవత్సరాల కన్నా ఎక్కువ పరిధి అంటే కాల పరిమితి ఉన్నటువంటి కేసులు మా దగ్గరికి వస్తే అవి కూడా మేము ఎంటర్టైన్ చేయం. అంటే రెండు వేల ఇరవైలో ఏదో సమస్య వచ్చిందన్నారు ఒక ఆయన నుంచి, రెండు వేల ఇరవై ఇప్పుడు ఇరవై మూడులో ఉన్న టూ ఇయర్స్ దాటిపోయింది కాబట్టి లిమిటేషన్ ప్రకారం మాకు జ్యూరిస్డిక్షన్ అనేది రాదు. సో టూ ఇయర్స్ లోపలనే మీరు స్పందించి కంప్లైంట్ ఇవ్వాలి. అలాగే థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ అంటే ఇక్కడ ఎవరికి రాలేదు కాబట్టి థెఫ్ట్ ఆఫ్ ఎనర్జీ అంటే దొంగ కరెంట్ వాడుతూ ఉంటారు, అలాంటి కేసుల్లో డిపార్ట్మెంట్ కేసు బుక్ చేస్తుంటారు. అలాంటి కేసులు కూడా మేము టేకప్ చేయం. ఇవి లిమిటేషన్స్. సో ఇవి తప్ప మిగతా ఏ సమస్య ఉన్నా కానీ అలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయడం మేము.